ఘాటైన వాసనను కలిగి ఉండే ఆవాలు ఆయుర్వేదంలో ఉపయోగపడతాయి. ఫైటోన్యూట్రియంట్లు, ఖనిజ లవణాలు, యాంటీ ఆక్సిడెంట్లు, డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ప్రతి వంద గ్రాముల ఆవాలలో తొమ్మిది నుంచి ఎనభై రెండు గ్రాముల టోకోఫెనాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది విటమిన్ ఈకి సమానం. శరీరంలో కొవ్వు నిల్వలు పేరుకుపోకుండా సహాయపడుతుంటాయి. ఆవాల పంటను చలికాలంలో పండిస్తారు. ఇది బ్రాసికా కుటుంబానికి చెందినది. ఆవాల పంటను రబీ పంటగా పండిస్తారు. ఆవాల నూనె ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఆవాల పంట తొంభై నుంచి వంద రోజులు. ఆవాలు పంట పెరగడానికి ఒండ్రు లోమ్ సరైన నేల అయినప్పటికీ ఇసుక నుండి బంకమట్టి నేల కూడా సరైనదే. ఆవాలు నేలలో ఆరు నుండి ఏడున్నర పిహెచ్ పరిధిని ఇష్టపడతాయి. ఆవాల పంటకు దాదాపు నూట తొంభై నుంచి నాలుగు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం. ఆవాలు పంటలో అఫిడ్, లిఫాఫిస్ ఎరిసిమి మరియు పెయింటెడ్ బగ్ వంటి కీటకాలు ఉంటాయి. ఆవాల నూనెలో అసంతృప్తి కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఆవాల నూనెను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల బరువు తగ్గడమే కాకుండా గుండె జబ్బులను నియంత్రించడంలో సహాయపడతాయి. ఒక్క ఎకరంలో ఆవాలను కనుక సాగు చేస్తే ఐదు వేలకు మించి ఖర్చు ఉండదు. మాగాణి భూముల్లో తేమ ఎక్కువగా ఉంటుంది. తొంభై రోజుల్లో పంట చేతికి వస్తుంది. విత్తనాలను ఆయా కంపెనీలతోనే రైతులకు ఇప్పిస్తారు. ఎకరానికి రూపాయలు ఐదు వందలకు మించిన విత్తనాల ఖర్చు ఉండదు. ఇతర పెట్టుబడి ఖర్చులు అన్నీ కలుపుకున్నా కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల లోపలే అవుతాయి. కలుపు బెడద అస్సలు ఉండదు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా పండించాలి కనుక సేంద్రియ పద్ధతుల్లోనే పంటను పండిస్తే బాగుంటుంది. కషాయాలు, వేప నూనెలు తెగుళ్లను నివారించుకోవచ్చు. ఇవన్నీ ఉచితంగానే దొరుకుతాయి. ఎకరాకి సగటున ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడి వస్తుంది. విత్తనాలు ఇచ్చిన కంపెనీలే ఆవాలను కొనుగోలు చేస్తాయి. క్వింటాలు ఆవాలను ప్రస్తుతం నాలుగు వేల రెండు వందల వరకు కొనుగోలు చేస్తున్నారు. ఎకరానికి కనీసం ముప్పై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ప్రస్తుతం వేస్తున్న నువ్వు, మినుప, పెసర వీటన్నిటికంటే కూడా ఆవాల సాగు చాలా సులువు, ఖర్చు తక్కువ. ఆవాలను అంతర్ పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా మేము నిన్న కుంభమేళ నుంచి తిరిగి వస్తుంటే అటు యూపీ అండ్ మధ్యప్రదేశ్లోని పల్లెటూర్లలో ఈ మొత్తం ఆవాల సాగే పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ నీరు తక్కువ కాబట్టి పంట మళ్ళీ తొంభై రోజుల్లో పంట వస్తుంది. అండ్ చాలామంది కూడా అంతర్ పంటగా వేసుకుని వాళ్ళకు వాళ్ళే ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను ఒక స్త్రీని కూడా అడిగిన ఆమె కూడా ఈ రకంగా చెప్పింది. సో ఏది ఏమైనా కూడా ఈ ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే దయచేసి మీరు అంతర్ పంటగా వేసుకోండి, లేకుంటే దీన్ని కమర్షియల్ పంట కూడా చేసుకోండి. స్వచ్ఛమైన ఆవాలను పండించండి, మీకు అద్భుతమైన ఇన్కమ్ కూడా వస్తుందని చెప్పేసి ఈ మనకు ఇవన్నీ చెప్తున్నాయి. సో రైతుల లోపల మార్పు వస్తే బాగుంటుంది.